omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఈ రెండు కాయిన్లలో ఒకటి తాకమ్మా. నీకు ఇష్టమైన వారు నీ గురించి ఏమనుకుంటున్నారో నీ సాయి మాటల్లో తెలుసుకో బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. బాబాగారు ఈ రోజు మన ముందు 5 రూపాయల కాయిను, 2 రూపాయల కాయిన్ అయితే ఉంచారండి. ఈ రెండిట్లో ఒకటి పట్టుకుంటే మనకు నచ్చిన వారు మన గురించి ఏమనుకుంటున్నారు అనేది మనం ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, ఫస్ట్ వచ్చి 2 రూపీస్ కాయిన్, దాని గురించి బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నా భక్తునివైన నీవు నీ సాయి తండ్రి మీద ఎంతో నమ్మకం ఉన్నావమ్మా. కానీ నీకు ఇష్టమైన వారు నీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలని ఉంది కదా. నా బిడ్డ ఎంతో తెలివైనది అని అనుకుంటున్నారు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో మాత్రము నా బిడ్డ గురించి కొంచెం చెడుగా మాట్లాడుకుంటున్నారు. ఆ విషయమంతా నాకు తెలుసమ్మా. అప్పుడు నాకు కొంచెం బాధగా అనిపించింది. కానీ ఏం చేయలేం కదా తల్లి. దానికి కారణం ఏంటో తెలుసుకోవాలి అని అనుకుంటున్నావా? నువ్వు ఎక్కడ ఎలా మాట్లాడాలి అనేది ముందు నువ్వు తెలుసుకో బిడ్డా. ఎందుకనంటే ఎక్కడ మాట్లాడాలో ఎక్కడ కామ్గా ఉండాలో అనేది తెలుసుకో తల్లి. అందరూ నీలానే ఉంటారు అని మోసపోవద్దమ్మా. నువ్వు అలా మోసపోవడం వల్లనే నీ గురించి నువ్వు అనుకున్న వారే, నువ్వు ఇష్టపడ్డవారే తప్పుగా అనుకుంటున్నారు బిడ్డ. అందుకే ఎవరితో ఎంత మాట్లాడాలో, ఎవరితో ఎంతవరకు ప్రవర్తించాలో అంతవరకే ఉండు. వీలైనంత వరకు మౌనాన్ని పాటించు తల్లి. అదే నీకు శ్రేయస్కరం. అదే నిన్ను మంచి దారిలో పెడుతుందమ్మా. అతిగా మాట్లాడడం కన్నా మౌనమే మంచి సమాధానంగా మిగులుతుంది. మౌనమే నీకు మర్యాదని తెచ్చిపెడుతుంది బిడ్డా. నీ సాయి చెప్పినట్లు నడుచుకున్నట్లయితే నీకు అంతా మంచే జరుగుతుంది. నా అనుకున్న వాళ్ళు నీకు అందరూ నీకు తోడుగా ఉంటారమ్మా. కాబట్టి తల్లి, ఎవరితో ఎలా ఉండాలి అనేది నీకు అర్థమైంది కదా. నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావో నీకు అర్థమై ఉంటుంది కదమ్మా. ఇక నువ్వు కష్టాలు వచ్చాయని నువ్వు ఎందుకు అంతలా బాధపడుతున్నావు తల్లి? నీ తండ్రిని నేనున్నాను కదా. నువ్వు ఈ జన్మలో ఎలాంటి పాపము చేయలేదు, ఆ విషయం నాకు తెలుసమ్మా. కానీ నువ్వు గత జన్మలో చేసిన మంచి చెడుల వల్లనే ఈ జన్మలో నువ్వు ఇన్ని కష్టాలు అనుభవించబోతున్నావు. బాధపడకు బిడ్డా. ఇక నువ్వు గత జన్మలో చేసిన పాపాలన్నీ తొలగిపోయాయి. ఇక నువ్వు మంచితనమే నిన్ను మంచి దారిలో నడిపేలా చేస్తుంది. ఎవరైనా కానీ
కర్మఫలం నుండి తప్పించుకోలేరమ్మా. ఒకవేళ వారు ఈ జన్మలో తప్పించుకున్నా కానీ మరొక జన్మలో అనుభవించాల్సిందే తల్లి.
కాబట్టి ఈ జన్మలోనే నీకున్న కర్మఫలం పూర్తిగా తొలగించేసుకోమ్మా. ఇక ఆనందమే నీ జీవితంలో ఉండేలా నీ బాబాని నేను చేస్తాను కదా తల్లి. ఇక నీకు ఇష్టమైన వారు నీ గురించి ఏమనుకుంటున్నారు అనేది నీకు అర్థమైంది కదా. వారికి నువ్వు ఇచ్చే సమాధానం మౌనమే తల్లి, మౌనమే అన్నిటికీ సమాధానం చెబుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. ఇక రెండవది 5 రూపాయల కాయిన్ పట్టుకున్న వారికి బాబాగారు ఏం చెప్తున్నారో బాబాగారి మాటలోనే విందామా? ఈ కాయిన్ పట్టుకున్న నా బిడ్డ అన్నీ తెలిసి కూడా ఎందుకు తల్లి తప్పులు చేస్తున్నావు? అనవసరమైన విషయాలతో తలదూర్చి లేనిపోని కష్టాలను తెచ్చుకుంటున్నావు. నువ్వు తప్పు చేసేప్పుడైనా నీ సాయి నిన్ను గమనిస్తున్నాడని తెలుసుకో బిడ్డా. ఎందుకో తల్లి, నువ్వు అలా తెలుసో తెలియకో చేసిన కష్టాల వల్లనే
నీకు ఇష్టమైన వారు నిన్ను దూరం పెడుతున్నారమ్మా. అవి నువ్వు వారి మంచి కోసమే చేస్తున్నారని వారికి తెలియడం లేదు తల్లి. నీకు తెలుసు కదా వారి మంచి కోసమే నువ్వు ఇలా చేస్తున్నావని. అతి త్వరలోనే వారు నిన్ను అర్థం చేసుకుంటారమ్మా. నువ్వు చేసే మంచి పనులు, నీ మంచి మనసు గురించి త్వరలోనే వారికి అర్థమవుతుంది. అలా అర్థమయ్యేలా నేను చేస్తాను బిడ్డా. ఈ ప్రపంచంలో ఉన్న అందరూ ఒకేలా ఉండరు తల్లి. ఒక్కొక్కరికి ఒక్కొక్క మనస్తత్వం ఉంటుంది. కాబట్టి ఎవరిని కూడా అంత త్వరగా నమ్మకు. ఎవరికి ఎంత చనువునివ్వాలో అంతే ఇవ్వు తల్లి. నీకు మించిన సాయం కానీ, నీకు మించిన పని కానీ ఎవరికీ చేయొద్దు. ఏ పని కూడా మొదలు పెట్టకు. చెడు మనస్తత్వం కలిగిన వారికి కొంచెం దూరంగా ఉండు బిడ్డా, అదే నీకు మంచిది. ఎల్లప్పుడూ నేను నీకు తోడుగా ఉంటానమ్మా. తోడుగానే ఉంటూ నీ జీవితంలో నువ్వు ఎలాంటి దారిలో నడవాలి అనేది నీ బాబా చెబుతాను, కొద్దిగా గమనిస్తూ ఉండు. ఎవరు నిన్ను ఏమన్నా అస్సలు పట్టించుకోవద్దమ్మా. కాలం ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకుంటుంది. కాబట్టి నువ్వు వారి గురించి, వారు చేసిన హేళన గురించి కానీ ఆలోచిస్తూ నీ మనశ్శాంతిని దూరం చేసుకోవద్దు. కాలాన్ని వృధా చేసుకోకు బిడ్డా. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా, ఇక ఆనందంగా ప్రశాంతంగా ఉండు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.